పవన్ కళ్యాణ్ గారి ప్రతి సినిమా ఆపుతానే ఉన్నారు. అది ఏందో దౌర్జన్యం, దారుణం ఇది. మిగతా ఏ సినిమాలు ఆపరు, కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే ఆయనకి ఇప్పుడు అభిమానులు ఇప్పుడు ఇది వరకు వేరు, ఇప్పుడు వేరు. ఆయన ఏంటంటే హరిహర వీరమల్లు కూడా చెప్పాడు క్లారిటీగా, ఈ సినిమా ఖచ్చితంగా దేశానికి సంబంధించిందేను, ఈ సినిమాతో యూత్కి ఒక మంచి మెసేజ్ ఇస్తాం. అదేవిధంగా ఈ సినిమా చూసి చాలా మంది చాలా రకాలుగా ఫీల్ అవుతారు. అదే ఇందులో మంచిని చేసుకోండి, చాలా ఉందని వల్గారిటీ సీన్ కూడా లేపేశారనమాట. కాబట్టి ఏంటంటే సినిమాలో ఏ వల్గారిటీ సీన్ లేకుండా సినిమా మొత్తం కంప్లీట్గా బాగా తీసి అందిస్తూ ఉంటే ఇలాంటి సినిమాని పట్టుకుని ఆపేస్తున్నారు అది. కానీ కొన్ని కొన్ని దరిద్రం, కొన్ని కొన్ని సినిమాలు దారుణం, వాళ్ళు వేసుకునే బట్టలు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ మనకంటే దారుణాలు. కాబట్టి సినిమాను చూసి సినిమా ప్రభావం జనాల మీద పడి జనాలు నాశనం అయిపోతున్నారు. అలాంటిది ఈ మంచిది ఇది. అంటే భగత్ సింగ్ లాంటి క్యారెక్టరు, అంటే రకరకాల అనమాట. ఇంకా స్వాతంత్ర సమర యోధులు అలాంటి వాళ్ళవి, అలాంటి వాళ్ళ క్యారెక్టర్లు తీసినప్పుడు ఇలాంటి సినిమాలు ఆడించాలి. అందుకని ఇలాంటి పట్టుకొని ఆపేస్తారు, అదే దారుణం. ఇలాంటి ఆపడం కరెక్టే కాదు ఇది. ఇంక దేనన్నా ఆపొచ్చు, తప్పేలే. ఎందుకంటే అవి దారుణాలు. ఆ సినిమాలో ఈ వాళ్ళు అమ్మాయిలు కానీ ఈ లేడీస్ అందరూ వాళ్ళు వేసుకున్న బట్టలు కానీ దారుణాలు. కానీ ఈ సినిమా ఏంటంటే దేశం కోసం చేస్తే ఇలాంటి సినిమాని పట్టుకొని ఆపుతారు, అదే దారుణం. అందుకనే మన దేశం ఇట్లా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మాత్రం ఆపొద్దు. ఏ సినిమానైనా ఆపండి కానీ అంటే ఇలాంటి దాన్ని మాత్రం ఆడించాలి. ఇలాంటిది ఆడిస్తే ఏమవుద్దంటే ఈ సినిమాను చూసి చాలా మంది జనాలు మారతారన్నమాట. అంటే ఏంటంటే సినిమా అనేది జనాలు పిచ్చెక్కిపోతుంది. దయచేసి ఇంకోటి కూడా ఉంది, వాళ్ళు చెప్పేది ఒకటే, సినిమాని రియాలిటీలో యాడ్ చేయకండి. ఆ సినిమాలో వేసుకునే బట్టలు వేరు, మీరు నిజ జీవితంలో వేసుకునే బట్టలు వేరు. దయచేసి మానండి. ఆ సినిమాను చూసి ఆ సినిమాలో ఫీల్ అవ్వడం, మాట్లాడడం, ఆ సినిమాలో వేసుకునే హీరో కానీ యాక్టర్లు కానీ ఆ అమ్మాయిలు కానీ వాళ్ళు వేసుకునే బట్టలు వేయడం ఇక్కడ వాళ్ళలాగా మనం నిజ జీవితంలో యాక్ట్ చేస్తే పిచ్చోళ్ళు అయిపోతాం. కాబట్టి సినిమా హీరోలు కూడా ఏమని చెప్పారు, మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి, సినిమా చూడండి, ఆనందించండి. అంతేగాని నిజంగా మీరు మా కోసం కోసుకోవడం, కొట్టడం, దౌర్జన్యాలు చేయడం లేని వాళ్ళ మీద చేయాల్సింది కానీ ఉండాల మీద ఎవడని పీకలేడు. అది అందరికి అర్థమైంది. కాబట్టి ఏంటంటే అదే అది ఒప్పుకోరు, చూస్తారు, ధర్నా చేస్తారు. వాళ్ళు కూడా ఎంత చూస్తారు చెప్పండి. సినిమా నాపితే చూస్తారు అంతే, వాళ్ళు ఏం చేయగలుగుతారు. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకొని ఈ సినిమా ఖచ్చితంగా ఆడించాలి, జనాలకి అందించాలని సినిమా వేస్తే బాగుంటుంది. లేకపోతే మనం ఏం చేయాలి చెప్పండి. ఇంకా ఈ ఒక స్టేట్లో అయితే ఆపుతారు, పక్క స్టేట్లో ఆపలేరు. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ ఉన్నాయి, దాంట్లో అయితే అసలు ఆపలేరు. కాబట్టి ఏంటంటే సినిమా ఎక్కడున్నా ఆడుతుంది, చూస్తాం అందరం.
ఇప్పుడు వచ్చేసి పనికిరాని సినిమాలు థియేటర్లు వేసి చూడమంటారు. మంచి మంచి సినిమాలకి థియేటర్లు పడితేనే కదా ఆడియన్స్ చూస్తారు.
అదే అదే మంచి సినిమా ఆడనివ్వాలి, ఆడనివ్వడం లేదు. మనం ఏం చేద్దాం చెప్పడానికి, మనం వెళ్ళి ఎంత గొడవ చేసినా కూడా ఎవరది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గవర్నమెంట్ తీసుకోవాలి. ప్రజలు ఏం చేయగలుగుతారు చెప్పమంటే మళ్ళీ అంటాం పోయి అసలు మాడలేము. ఎందుకంటే మన పరిస్థితులు బాగలే. కాబట్టి మన పరిస్థితి బాగలేనప్పుడు మనం సినిమాని సినిమాలా చూడాలి, పోవాలి. కానీ.